మన సౌత్ ఇండియా నుంచి హ్యాండిక్యాప్డ్ సంబంధించి దాంట్లో ఆయన లాయరు బేసికల్గా. ఇంకా ఒక రెండు రోజులు అయితే చాలా చరిత్రలు వస్తాయి. ఆల్రెడీ is honoured మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు వారిని సత్కరించడం కూడా జరిగింది ఈ మధ్య. అలాగే ఈరోజు వారి వివాహ మహోత్సవ వేడుక కూడా ఈరోజు సినిమా ఓపెనింగ్ చాలా ఆనందంగా ఉంది. అలాగే సినిమా డైరెక్టర్ గారు మా వెంకటేశ్వరరావు గారు చూడటానికి ఆయన అలా ఉంటాడు కానీ చాలా స్టఫ్ ఉన్న డైరెక్టర్. అలాగే మా అజయ్ గారు, ఇక్కడ ఉన్న ఈ అబ్బాయి హీరో నివాస్, నెక్స్ట్ మీ అమిత హీరోయిన్, అమిత హీరోయిన్గా, అలాగే
Second hero Bharadwaj Bharadwaj sir, second hero.
Bharadwaj second హీరోగా చేస్తున్నారు. ఇక నా క్యారెక్టర్ పరంగా వస్తే పేరు లేదు, ఊరు లేదు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. అంతే కదా, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. సినిమా మటుకు ఆ కథ ఆయన చెప్పిన ఒక ఇద్దరు మా అజయ్ గారును వెంకటేశ్వర గారు ఇద్దరు కూర్చుని కథ గురించి చెప్పారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మాట. రకరకాల ట్విస్టులు ఉంటాయి. ప్రస్తుతానికైతే అక్కడి వరకు అయితే రివీల్ చేయగలుగుతాం, మిగతా చేయకూడదు. అదే కంటెంట్, కథకి అదే కంటెంట్. సో ఈ కథలో నన్నెందుకు తీసుకున్నారంటే ఆయన ఒకటే మాట అన్నాడు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని. పేమెంట్ మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది, అక్కడ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని అనలా. సో దీంట్లో అందరూ ఔత్సాహికులు, మొత్తం అందరూ కొత్త వాళ్ళు అందరూ కలిసి క్యారెక్టర్ పరంగా ఈ క్యారెక్టర్కి వీళ్ళు కావాలి, ఈ క్యారెక్టర్కి ఇది కావాలి, క్యారెక్టర్ పర్మిట్ చేస్తున్నట్టు ఆ కథకి తగ్గట్టు. ఎక్కడ ఇప్పుడు పాత ఆర్టిస్టులను పెట్టుకుంటే కొంతమందిని వాళ్ళు ఏం చేస్తారో ఆడియన్స్ తెలుసు కాబట్టి వాళ్ళకు ఒక ఇమేజ్ ఉంటుంది కాబట్టి ఆ ఇమేజ్ నుంచి పక్కకి వెళ్ళి మేము ఈ కథని ఈ రకంగా అనుకున్నామండి, టైటిలే ఉంది, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను కాబట్టి దానికి తగ్గట్టే క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. సో చాలామంది ఉన్నారు ఇక్కడ. మన అదే ఇప్పుడు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆయన బాగా పాపులర్ ఈ మధ్య బాగా. ఎలాగా సపరేట్ సపరేట్ క్యారెక్టర్లు ఉన్నాయి. ఒక సీను క్యారెక్టర్ కూడా చాలా కథ ఉంది దీంట్లో. సో ఈరోజు ఒక మెయిన్ లీడ్లో సుమన్ గారు అనుకున్నారు, వారి డేట్స్ దొరకపోయేటప్పటికి రఘుబాబు గారు, జమినీ సురేష్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడే వారు కూడా వచ్చి వెళ్ళారు.
Vinod Kumar Vinod Kumar.
ఎవరు? Vinod Kumar గారు, మన రాజధాని ఫైల్స్ వినోద్ కుమార్ గారు కూడా ఉన్నారటండి.
పాత వినోద్.
అలాగా ఏంటంటే ఏదన్నా అడిగితే క్యా క్యాస్టింగ్ అడిగితే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పి ఒక్కోటి ఒక్కోటి చెప్తున్నాడు ఆయన. సో చాలా బాగుంది, నాకైతే అద్భుతంగా అనిపించింది కథ, కథనం, అంత స్క్రీన్ ప్లే, దానికి తగ్గట్టు ఆయన మ్యూజిక్ చాలా బ్రహ్మాండంగా ఉంది. అలాగే మా ఆర్పి పట్నాయక్ గారు ఇప్పుడే రావడం, వారు మాట్లాడి వెళ్ళారు. సో ఈ రకంగా అందరు పెద్దల సమక్షంలో ఇది ఈరోజు ఓపెనింగ్ అయింది. చాలా ఆనందపడుతున్నాం మేమందరం. అవుట్పుట్ ఏంటనేది ఏదో డైరెక్టర్ గారు కథపరంగా ఏదైనా చెప్పగలుగుతారేమో అని ఆశిస్తున్నాం. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వరకే గుర్తుందండి. తర్వాత వాళ్ళు ఏదైనా పేమెంట్ ఇస్తే, అదే మన అదుర్సులో ఎన్టీఆర్ గారు అంటారు కదా, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఏంట్రా ఇదంటే బాబుకి అక్కడి వరకే వచ్చండి, తర్వాత పేమెంట్ ఇవ్వాలంటే పేమెంట్ ఇస్తే చెప్తాడండి అంటారు. అలాగా ఇక్కడ వరకు అయితే చెప్పగలుగుతాను. అంటే వాళ్ళ కథలో అదే బలమైన పాయింట్. సో ఇంక మీరు ఏమన్నా అడిగితే అడగండి.
సో నేను బేసికలీ ఒక డైరెక్టర్ని అని నాకన్నా ముందు నన్ను నమ్మింది మా అజయ్ సార్. సో నేను అజయ్ ఫిల్మ్ అకాడమీ నుంచి వచ్చిన డైరెక్టర్ అనమాట. నేను నా టీం. అండ్ మా ఐడియాని ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది గ్రేట్ శరత్ బాబు సార్. ఆయన నిజంగానే ఒక చాలా ఇన్స్పిరేషనల్ పర్సన్. ఒక మాటలో చెప్పలేము. ఇవాళకైతే నేను ఒకటి చెప్పగలుగుతాను, happy married day sir.
Thank you అండి.
అండ్ చిన్నవాళ్ళమని అదేమి అనకుండా మేము అడగగానే రోల్ ఇనేసి యాక్సెప్టెన్స్ ఇచ్చి మీ వెనకాల మేము ఉన్నాము అని చెప్పి పృథ్వీ సార్ మా వెనకాల ఉన్నారు. సో ఆయననే నా hero. And coming to my team, Nivas sir, Nivas is the hero and Amitha is the heroine and Bharadwaj is the role, Prithvi sir son role play చేస్తున్నారు. అండ్ మా అందరికీ వెన్నుదన్నుగా మా కెప్టెన్ అజయ్ సార్ ఉన్నారు.
మంచి కామెడీ పిక్చర్ తెలుగు. టైటిల్ Telidu Gurthu Ledu marchipoya అన్నా కూడా అసలు మర్చిపోలేని సినిమా ఇది. అందరికీ సంక్రాంతి తర్వాత రిలీజ్కి వస్తుంది. అజయ్ గారు చాలా hard work. Ajay is a very good person. నేను సినిమా ఫీల్డ్ కొత్త, అజయ్ గారు నాకు ఇన్స్పిరేషను. అలాంటిది పృథ్వీ గారు యాక్ట్ చేస్తున్నారని చెప్పితే అసలు ఆలోచించలేదు. పృథ్వీ గారు అందరి ఇంట్లో అభిమాన నటుడు. అలాంటి సారు దాంట్లో నేను ఉండడం నిజంగా మా తల్లిదండ్రుల అదృష్టం. అలాగే మిగతా యాక్టర్సు, యంగ్ డైరెక్టర్ వెంకటేష్ గారు ఛాలెంజ్ తీసుకున్నారు.
ఇది నా మొదటి సినిమా. ఆహ్, మా ఆహ్, బాబాయ్ గారు నన్ను ఎంతో ఆహ్, లైక్ ఆహ్, ఆహ్, చెయ్యాలి అని చెప్పి ఎంతో ధైర్యం ఇచ్చారు. నేను కూడా చే ఆహ్, చాలా చక్కగా చేయాలని కోరుకుంటున్నాను. అజయ్ సార్ గారు, పృథ్వీ సార్ గారు వీళ్ళంతా మూవీని ముందుకు తీసుకెళ్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. మొత్తానికి సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you thank you అండి.
నా పేరు నాగభరద్వాజ్ బంకుపల్లి. ఇంతకు మునుపు ఒకటి రెండు సినిమాలు చేసున్నాను. సో ఈ సినిమాకి వచ్చేసరికి తెలీదు గుర్తులేదు మర్చిపోయా. ఈ కథ ముందు అజయ్ గారి ద్వారా పుట్టిందండి. అజయ్ పట్నాయక్ గారు ఈ కథ నాకు ముందు చెప్పారు. మేమిద్దరం, నేను స్టోరీ డిస్కషన్లో కూడా కూర్చుని ఉన్నాను, ఇద్దరం కలిపి డెవలప్ చేసాం. డెవలప్ చేసిన తర్వాత ఒకరోజు మా ప్రొడ్యూసర్ గారితో ఒకరోజు కలిసి అజయ్ గారు స్టోరీ చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన మొదటి సిట్టింగ్లోనే ఓకే చేశారు స్టోరీని. టైటిల్ కూడా ఆయనకు బాగా నచ్చింది. ఇది అయిన తర్వాత ఆఫ్టర్ ఎవ్రీథింగ్ ఇదొక కామెడీలో చాలా జోనర్స్ ఉన్నాయండి. ఈ పర్టికులర్ జోనర్ ఏంటి అంటే స్లాప్స్టిక్ కామెడీ అండి. Slapstick comedy based, dialogue based comedy మీద బేస్ చేసుకొని ఈ సబ్జెక్ట్ని డెవలప్ చేయడం జరిగింది. సో ఎంతో మనస్ఫూర్తిగా ఈ సినిమాని చేసి ఒక మంచి కొలిక్కి తెద్దామని చెప్పి ఆలోచనతో అజయ్ గారు మొదలుపెట్టారు. మేమందరం కూడా మొదలుపెట్టాం. సో ఈ చిత్రానికి వెన్నుదిన్నుగా మాకు పృథ్వీ గారు కానీ, రఘుబాబు గారు కానీ, ఇట్లా ఎంతోమంది ప్యాడింగ్ ఆర్టిస్టులు ఇందులో వచ్చి మాకు, మేము మీ వెనకాల ఉన్నాం, ఈ కురుక్షేత్రంలో మీరు అర్జునుడిలా వెనకాతల రథంలో కూర్చుంటే చాలు, మేము శ్రీకృష్ణుడిలా నడిపిస్తామని చెప్పి మా ముందుకు వచ్చారు సారు.
Thank you, thank you.
నా తోటి కళాకారులు నివాస్ గారు కావచ్చు, అమిత గారు కావచ్చు, అందరితో కలిసి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. I'm actually excited to work together with my team. And my special thanks to my director sir Venkatesh Veeravarapu గారు. ఆయనకి నేను చెప్పాలి, ఆయన నన్ను ఎంతో సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ నాకు ఒక టీం కన్నా మోర్ దాన్ ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. సో that's it అండి. మా సినిమాని కొంచెం అందరూ దగ్గరుండి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనసు పెట్టి తీస్తాం. అందరూ కూడా దయచేసి థియేటర్స్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈవేళ సినిమా ఓపెనింగ్కి వచ్చా. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇలాంటి కథ చెప్పి చెప్పంగానే ఓకే చేశా. చాలా బాగుంది. మీరందరూ కూడా చూసి ఎంకరేజ్మెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి. ఏ తమ్ముళ్ళు, మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి. జయ జన్మభూమి. Thank you. నేను మీ సునీల్ రావినూతల అండి. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. సినిమా టైటిల్ అజయ్ గారు చెప్పంగానే చాలా <laughs> ఎగ్జైట్మెంట్ అయ్యాం. సో టైటిల్కి తగ్గట్టే సినిమా కూడా చాలా ఫన్ ఎలిమెంట్స్ చాలా బాగుంటాయి. సో ఈ సినిమా మొత్తానికి మెయిన్ పిల్లర్ మా పృథ్వీ సార్ పక్కన. సో పృథ్వీ సార్ పక్కనే ఉన్నారు, సారే మనకు అన్నీ కూడా. ఇక ఈ సినిమా మ్యూజిక్ టో టోటల్గా అజయ్ పట్నాయక్ సార్ చూస్తున్నారు. అలాగే ఈ అవుట్ అండ్ అవుట్ కామెడీ జరిగేటువంటి ఈ ఈ డైరెక్షన్ మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు. అలాగే మా హీరోయిన్ గారు, అలాగే మా హీరో గారు నివాస్ గారు, భరద్వాజ గారు, డిఓపి సారు. ఇక మే అందరం కూడా చాలా చక్కగా ఏడదాకా వచ్చి ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాం అంటే ముఖ్యమైనటువంటి కారణం ప్రొడ్యూసర్ గారు, మా సారు శరత్ గారు. ఈయన సపోర్ట్, సార్ గారు సార్ సపోర్ట్ కానీ లేకపోతే ఈరోజు మేము ఇక్కడ కూర్చునే వాళ్ళం కాదు. సో ప్రతి కథకి కూడా మూల స్తంభం అయినటువంటి ప్రొడ్యూసర్ సారు, ఆయన సపోర్ట్ వల్లే ఈరోజు మేమంతా కూడా ముందుకెళ్తున్నాం. ప్రొడ్యూసర్ గారి సపోర్టు, కథని ముందుకు తీసుకెళ్ళిపోయేటువంటి వెంకటేశ్వర సారు, అలాగే అజయ్ గారు, వీళ్ళిద్దరికీ ఒక నిఠారైనటువంటి నిట్టాడుగు మా పృథ్వీ సారు, అలాగే రఘుబాబు సారు, అలాగే వినోద్ సారు, వీళ్ళందరూ కూడా యాక్ట్ చేస్తున్నారు. సార్తో పాటు కాంబినేషన్ ముందుకెళ్తున్నాం, నేను కూడా యాక్ట్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, అలాగే ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి పిఆర్ఓ వీరబాబు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you very much.